అమ్మాయిల్లో ఈ మధ్య గర్భసంచి తీసే సర్జరీస్ అనేది చాలా కామన్ అయిపోయాయి. అంటే ఇన్ఫెక్షన్స్ వచ్చాయనో, లేకపోతే ప్రెగ్నెన్సీ టైంలో ఏదైనా ప్రాబ్లం వచ్చిందనో, లేదా క్యాన్సర్లు వచ్చాయనో, క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉందనో జనరల్గా గర్భసంచి తీసేస్తున్నారు. కానీ చాలామందికి ఏమవుతుందంటే గర్భసంచి అనేది కేవలం మనకు ప్రెగ్నెన్సీ రావడానికి అవసరమైన శాక్ మాత్రమే. దాంట్లో ఎటువంటి హార్మోన్స్ ఉత్పత్తి అవ్వవు. హార్మోన్స్ ఎక్కడ ఉత్పత్తి అవుతాయి అంటే ఓవరీస్లో ఉత్పత్తి అవుతాయి. సో గర్భసంచి మాత్రమే తీసినప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఇది కేవలం అపోహ మాత్రమే. గర్భసంచి తీసేసినా కూడా ఓవరీస్ నార్మల్గా ఉన్నంత వరకు, ఈవెన్ ఓవరీస్ కూడా పొరపాటున ఏదైనా ఒక ఓవరీ ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చి ఒక ఓవరీ కూడా తీసేసినా కూడా ఇంకో ఒక్క ఓవరీ ఉన్నా కూడా హార్మోన్స్ ప్రొడక్షన్ అనేది నార్మల్గా ఉంటుంది. కాబట్టి సెక్స్ లైఫ్ అనేది అఫెక్ట్ చేయదు. ఒకవేళ గర్భసంచితో పాటు రెండు ఓవరీస్ని కూడా తీసేశారనుకోండి, అప్పుడు హార్మోన్ ప్రొడక్షన్ ఎఫెక్ట్ అవుతుంది. అప్పుడు వెజైనా డ్రై కావడము, ఆ ఫీలింగ్స్ లేకపోవడము, ఎక్కువ రాపిడి, అంటే ఎప్పుడైతే డ్రైగా ఉంటుందో సెక్స్ టైంలో ఏమవుతుంది అంటే ఫ్రిక్షన్ ఎక్కువ అయిపోయి ఇమ్మీడియట్గా ఇంటర్కోర్స్ తర్వాత అక్కడ ఉన్న చర్మం కొంచెం కందిపోయినట్టు అనిపించడము, దానివల్ల ఇన్ఫెక్షన్స్ రావడము, ఈ సమస్యలన్నీ ఉంటాయి. వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే ఆల్రెడీ గర్భసంచితో పాటు ఓవరీస్ను కూడా తీసేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా లోకల్ ఈస్ట్రోజన్ క్రీమ్స్ ఇస్తారు. వెజనాలో రోజు ఆ ఈస్ట్రోజన్ క్రీమ్ అప్లై చేసుకుంటే మన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉందో అది బ్యాలెన్స్ అవుతుంది. అలాగే వెజనాలో కూడా లూబ్రికేషన్ అనేది పెరుగుతుంది. సో అంతేగాని ఓన్లీ హిస్టరెక్టమీ అంటే గర్భసంచి తీసేయడం వల్ల సెక్స్ లైఫ్కి ఎటువంటి నష్టము లేదు. అందరూ నార్మల్ అమ్మాయిలు ఎలాగైతే సెక్స్ లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతున్నారో వీళ్ళు కూడా అలాగే సెక్స్ లైఫ్లో పార్టిసిపేట్ చేయవచ్చు. ఒకవేళ ఏదైనా ప్రాబ్లమ్స్ అనిపిస్తే అది గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లం కాదు, వేరే ఏదైనా హార్మోన్స్ అబ్నార్మల్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయి అంటే ఒక్కసారి మీ గైనకాలజిస్ట్ని సంప్రదిస్తే వాళ్ళు బేసిక్ హార్మోన్ టెస్ట్ చేసి ఆ హార్మోన్స్ నార్మల్ చేయడానికి మెడికేషన్స్ ఇస్తారు. అంతేగాని ఆ అపోహ కంటిన్యూస్గా నాకు గర్భసంచి లేదు, దానివల్ల నా సెక్స్ లైఫ్ తగ్గిపోయింది అని భయపడాల్సిన అవసరం లేదు.